Hello friends, welcome back to my channel Pallavi's kitchen and vlogs. Cauliflower egg కాంబినేషన్లో కర్రీ అయితే చూపిస్తాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక క్యాలీఫ్లవర్ని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. వీటిని 2 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత 9-10 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు వేసుకొని అన్నీ కూడా బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం, 1 tea spoon salt, half tea spoon ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలను ఇందులో వేసుకోవాలి. మొత్తం కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 2 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. 2 టేబుల్ స్పూన్స్ దాకా వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మూత పెట్టుకొని క్యాలీఫ్లవర్ని ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, క్యాలీఫ్లవర్ బాగా ఉడికింది. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 3 ఎగ్స్ని వేసుకోవాలి.
క్యాలీఫ్లవర్ బాగా ఉడికిన తర్వాత ఎగ్స్ని వేసుకోవాలి.
ఇలా 3 ఎగ్స్ వేసుకొని మరీ ఎక్కువగా కలుపుకోకుండా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి. 6 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ బాగా ఉడికింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకొని అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే క్యాలీఫ్లవర్ ఎగ్ కర్రీ రెడీ అయింది. ఈ కర్రీ రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.